అందరికీ నమస్కారం. మహాభారత కథను వింటున్న జనమేజయుడు వైశంపాయనుడితో, మునివర్య, మా తాతలైన పాండవులు స్వర్గారోహణ చేసిన తర్వాత ఏ లోకాలకు వెళ్ళారు, ఎక్కడ ఉన్నారు తెలియజేయండి అని జనమేజయుడు వైశంపాయనుని అడిగాడు. అప్పుడు వైశంపాయనుడు జనమేజయునితో ఈ విధంగా చెప్తున్నాడు. స్వర్గానికి వెళ్ళిన ధర్మరాజు ఇంద్రుడితో తన బంధువులను చూడవలనని పట్టుబట్టాడు. అప్పుడు ఇంద్రుడు ధర్మరాజు కోరికను మన్నించాడు. వెంటనే ఒక దూతను పిలిచి, ఈయన ధర్మరాజు, ఈయనకి తన వారిని చూడాలని కోరికగా ఉంది. నీవు ఈయనని తీసుకువెళ్ళి ఆయన బంధువులను అందరినీ చూపించు. ఆ దేవదూత ధర్మరాజును తన వెంట తీసుకువెళ్ళాడు. ధర్మరాజు వెంట నారదుడు, దేవఋషులు కూడా వెళ్ళారు. ముందుగా వారు పెద్ద సింహాసనం మీద కూర్చున్న సుయోధనుడు కనిపించాడు. ఆయన చుట్టూ దేవకాంతలు సేవలు చేస్తున్నారు. సుయోధనుడు అంతులేని సుఖాలు అనుభవిస్తున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయిన ధర్మరాజు దేవమునులతో, దేవమునులారా, ఈ సుయోధనుడు పరమలోభి. ఇతడికి ముందు చూపు లేదు. అనేక దేశములు ఏలే రాజులను యుద్ధమునకు పిలిపించి వారి రథ, గజ, తురంగ కాల్పులములతో సహా మరణించేలా చేశాడు. రాజసూయ యాగం చేసి పవిత్రురాలైన ద్రౌపదిని నిండు కొలువుకి ఈడ్చుకువచ్చి ఘోరముగా అవమానించాడు. అలాంటి వాడు స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నాడు. వీడితో చేరి నేను స్వర్గ సుఖాలు అనుభవించాలా? వీలు లేదు. నన్ను నా తమ్ముళ్ళు భీమార్జున నకుల సహదేవులు ఉన్న చోటికి తీసుకువెళ్ళండి అని వెనుకకు తిరిగాడు ధర్మరాజు. అప్పుడు నారదుడు నవ్వి, ధర్మరాజా, సుయోధనుడు లోభభూయిష్టమైన ఈ శరీరం వదిలిపెట్టాడు. ఇప్పుడు దివ్య దేహముతో ప్రకాశిస్తున్నాడు. అందువలన దేవతల చేత గౌరవించబడుతున్నాడు. ఇతడు యుద్ధంలో మరణించాడు. యుద్ధంలో రాజులను చంపాడు. అది పాపం ఎలా అవుతుంది? భూలోకంలో చేసిన పాపములు ఇక్కడ ఎందుకు తలచడం? ఇది పుణ్యలోకం. ఇక్కడ ఏ పాపం అంటదు. ధర్మరాజా, నీవు స్వర్గలోకానికి వచ్చి కూడా మానవ సహజమైన ఈర్ష్యాద్వేషాలను వదలక ఉన్నావు. ఇక్కడ వాటికి తావు లేదు. కనుక నీలోని కోపతాపములను, ఈర్ష్యాద్వేషములను వదిలి సమత్వమును పొందుము. నీవు ఆడిన జూదం, దాని వలన కలిగిన దుఃఖమును మరిచి ప్రశాంత చిత్తుడవై ఉండు అన్నాడు నారదుడు. ధర్మరాజు, మహర్షి, పుణ్యం చేసిన వారికి స్వర్గం, పావులకు నరకం ప్రాప్తిస్తుంది అని అంటారు కదా.
ఈ సుయోధనుడు పాపి. ఇతడు ఇతరులకు అపకారం తప్ప ఉపకారం ఎన్నడూ చేయలేదు. ఇతడు కురువంశ వినాశకుడు. రాజులందరిలో అధముడు. వీడు స్వర్గంలో ఉండడమా? ఇతడు దేవతలకు పూజనీయుడా? పోనీలే, ఇది మీ స్వర్గవాసుల ఇష్టం. అతడు స్వర్గసుఖములు అనుభవించని. నన్ను నా తమ్ముళ్ళు, నా భార్య, నా కుమారుల వద్దకు తీసుకువెళ్ళండి. నేను వారిని చూడాలి. ఈ విధంగా ధర్మరాజు నారదుడితో అన్నాడు. ధర్మరాజు తిరిగి, మహర్షులారా, నేను తిలాతర్పణం ఇస్తున్న సమయంలో మా తల్లి కుంతీదేవి నా వద్దకు వచ్చి కర్ణుడు తన కుమారుడు అని తెలిపింది. అతడి జన్మరహస్యం కూడా చెప్పింది. అప్పటి నుండి నాకు కర్ణుడిని చూడాలన్న కుతూహలం కలుగుతుంది. ఆ పరాక్రమవంతుడు మేము కలిసిన మమ్ము ఇంద్రుడు కూడా జయించలేడు కదా. కర్ణుడు మా అన్న అని తెలియక నేను కర్ణుడిని చంపమని అర్జునుడికి చెప్పి పాపం చేశాను. ఆ పాపం నన్ను ఇంకా వెన్నంటి వేధిస్తుంది. కర్ణుడిని చూడడానికి నా మనసు తహతహలాడుతుంది. దయచేసి నన్ను మా అన్న కర్ణుడి వద్దకు తీసుకువెళ్ళండి. అది కాక నాకు ద్రుపదుడు, యుధామన్యుడు, విరాటుడు, శంఖుడు మొదలగు వారిని చూడాలని ఉంది. నేను మొదటి నుండి నా తమ్ములను, నా భార్యను చూడాలని అడుగుతున్నాను. ఒకవేళ వారు స్వర్గంలో లేకుంటే వారు లేని స్వర్గంలో నేను ఉండలేను. వారికి లేని స్వర్గ సుఖములు నాకు అవసరం లేదు. వారు ఎక్కడ ఉంటే అక్కడే నాకు స్వర్గం. నన్ను త్వరగా అక్కడకు తీసుకువెళ్ళండి అన్నాడు. ధర్మరాజు కోరిక విన్న దేవదూత, మహాత్మా, నీ మనసులో ఏ కోరిక పుడుతుందో దానిని నెరవేర్చమని దేవేంద్రుడు నాకు ఆనతి ఇచ్చాడు. నేను అలాగే చేస్తాను. మీరు నాతో రండి అన్నాడు. ధర్మరాజును దేవదూత తీసుకుని వెడుతున్న దారి అంతా దుర్గంధభూయిష్టంగా ఉంది. దారిలో వెంట్రుకలు, ఎముకలు కుప్పలుగా పడి ఉన్నాయి. దోమలు, ఈగలు ముసురుతూ ఉన్నాయి. శవాలు కుప్పలుగా పడి ఉన్నాయి. ఆ శవాల కొరకు కాకులు తిరుగుతున్నాయి. శవాల మీద నుండి వచ్చే దుర్గంధం మొక్కలను బద్దలు కొడుతుంది. వారు వైతరణి నదిని సమీపించారు. నదిలోని నీరు సలసల కాగుతుంది. నది ఒడ్డున సూదుల వలె, కత్తుల వలె ఉన్న ఆకులు ఉన్న మొక్కలు ఉన్నాయి. అక్కడ నానా విధములైన పాపములకు శిక్షలు అనుభవిస్తున్న పాపులను చూసి ధర్మరాజు ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అని అడిగాడు. దేవదూత, ఇదంతా దేవతల ఆధీనంలో ఉంది. మనం రావాల్సిన ప్రదేశముకు వచ్చాము అన్నాడు. కాని ధర్మరాజుకు పాపులు అక్కడ పడుతున్న అవస్థ చూస్తూ ఉండడానికి మనసు అంగీకరించలేదు. అందుకని అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. అప్పుడు ధర్మరాజుకు కొన్ని గొంతులు ఇలా వినిపించాయి. ఓ పుణ్యచరితా! నీ రాక వలన మా పాపములు అన్నీ పోయాయి. నీ శరీరం నుండి వచ్చే పరిమళం వలన మా బాధలు ఉపశమించాయి. మాకు ఇక్కడ హాయిగా సుఖంగా ఉంది. నిన్ను చూడడం వలన మా బాధలు దూరమయ్యాయి. నీవు కాసేపు ఇక్కడే ఉండి మాకు సంతోషం కలిగించు అన్న మాటలు వినిపించాయి. అప్పుడు ధర్మరాజు ఆహా! వీరు ఇక్కడ ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో కదా అనుకొని అక్కడే నిలబడ్డాడు. ధర్మరాజు పెద్దగా మీరు ఎవరు? ఎందుకు ఈ బాధలు అనుభవిస్తున్నారు అని అడిగాడు. వారు మేము ఎవరమో కాదు, నీ అన్నదమ్ములం. కర్ణుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులం. మేమంతా ఇక్కడ నరక బాధలు అనుభవిస్తున్నాం అని వినిపించింది. మరో పక్క నుండి మహారాజా! నేను ద్రౌపదిని. నేను ధృష్టద్యుమ్నుడిని. మేము ద్రౌపది పుత్రులం అన్న మాటలు వినిపించాయి. ఆ మాటలు విన్న ధర్మరాజు ఒక్కసారిగా నిశ్చేష్టుడై అయ్యో భగవంతుడా! మా తమ్ములకు, ద్రౌపదికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? వారు ఏ పాపం చేశారని ఇటువంటి నరకయాతనలు అనుభవిస్తున్నారు? ఇంద్రుడు, దేవతలు పరమ నీచులు కాకపోతే నా తమ్ములకు, ద్రౌపదికి ఇలాంటి నరక బాధలు అనుభవించవలసిన అగత్యం ఏమిటి? ఇక్కడ ధర్మం లేదు, న్యాయం లేదు. లేకున్నా నా తమ్ముళ్ళు, ద్రౌపది సామాన్యమైన వారా? వారు పరమ నిష్ఠాగరిష్ఠులు, సత్యం, దయ కలిగిన వారు, దానశీలురు, యజ్ఞయాగములు చేసిన వారు. అటువంటి వారికి ఈ దుర్గతి పట్టడం ఏమిటి? కనీసం జీవితంలో ఒక్కరికి కూడా మేలు చెయ్యని సుయోధనుడికి స్వర్గసుఖాలా? అతడి చుట్టూ అంతమంది దేవకాంతలా? అంతులేని భోగాలా? కనీసం వీసమెత్తైన పాపం చెయ్యని నావారికి నరకయాతనలా? దైవం న్యాయం ధర్మం మరిచినట్లుంది అని చింతించసాగాడు. తిరిగి ఇదంతా నిజమా? లేక దేవతల మాయా? నా భ్రాంతియా? లేక నేను కలగంటున్నానా అని పరిపరి విధములుగా చింతించసాగాడు. ధర్మరాజుకు ఇంద్రుడి మీద చాలా కోపం వచ్చింది. పక్కనే ఉన్న దేవదూతను చూసి ఓ దేవదూత! ఇక నాకు నీ సాయం అవసరం లేదు. నిన్ను ఎవరు పంపారో వారి వద్దకు తిరిగి వెళ్ళు. నా తమ్ముళ్ళు, నా భార్య నరక బాధలు అనుభవిస్తున్నప్పుడు నాకు స్వర్గసుఖాలతో పనిలేదు. వారు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. నా మాటలు యథాతథంగా ఇంద్రుడికి చెప్పు అని అన్నాడు. దేవదూత ఇంద్రుడి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. వెంటనే దేవేంద్రుడు దిక్పాలకులను, దేవఋషులను తీసుకొని ధర్మరాజు వద్దకు వచ్చాడు. యమధర్మరాజు కూడా తన కుమారుడిని అనునయించడానికి వారితో వచ్చాడు. వారి రాకతో అక్కడ ఉన్న వాతావరణమంతా మారిపోయింది. నరకయాతనలు లేవు. దుర్గంధం లేదు. శవాల గుట్టలు మాయమయ్యాయి. ఎముకలు పోగులు లేవు. పాపుల ఆక్రందనలు ఆగిపోయాయి. పైన తిరుగుతున్న కాకులు గద్దలు లేవు. వైతరణి నది జాడలు లేవు. పిల్ల తమ్మెరలు వీచసాగాయి. ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంతో అంతటా మనోహరమైన పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో ధర్మరాజు వద్దకు రుద్రులు, గాంధర్వులు, వసువులు, ఆదిత్యులు, నాగులు, సిద్ధులు ఆనందంగా వచ్చారు. అప్పుడు ఇంద్రుడు ధర్మరాజుతో, నీవు నరకంలో ఉండడం ఏమిటి? నిన్ను తీసుకుపోవడానికి దేవతలు అందరూ ఇక్కడికి వచ్చారు. నీకు శాశ్వత బ్రహ్మలోక పదవి లభించింది. నీలోని వికారములు అన్నీ నశించాయి. నీకు సద్బుద్ధి కలిగింది. ధర్మనందన, ఒక్క మాట, రాజ్యంతే నరకం ధ్రువం అని వేదములు చెప్తున్నాయి. అంటే రాజ్యం చేసిన వాడికి నరకం తప్పదు. అందుకే నీకు నరక ద్వార దర్శనం అయింది. ధర్మనందన, పుణ్యం పాపం ఒకదాని వెన్నంటి ఒకటి ఉంటాయి. పుణ్యం చేసుకున్న వారికి స్వర్గం, పాపం చేసుకున్న వారికి నరకం ప్రాప్తిస్తుంది. కొద్దిగా పుణ్యం చేసుకున్నవాడు తను చేసుకున్న పుణ్యమును సరిపడా స్వర్గ సుఖములను ముందుగా అనుభవించి తర్వాత దీర్ఘకాలం నరకవాసం చెయ్యాలి. కొద్దిగా పాపం చేసిన వారు ముందుగా నరకయాతన అనుభవించి తర్వాత స్వర్గ సుఖాలను దీర్ఘకాలం అనుభవించాలి. ఇది ఇక్కడి నియమం. నీవు చేసిన కొద్ది పాపమునకు నీకు నరకద్వార దర్శనం అయింది. ఇక నీవు దీర్ఘకాల స్వర్గమును అనుభవిస్తావు. నీకు కలిగిన మనస్తాపం వలన నీకు ఇది చెప్పవలసి వచ్చింది. నీ అన్న కర్ణుడికి ఉత్తమ లోక ప్రాప్తి కలిగింది. నీ తమ్ములు భీమ, అర్జున, నకుల సహదేవులకు ఉత్తమ లోక ప్రాప్తి కలిగింది. వారందరూ తమ తమ ఉత్తమ స్థానాల్లో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారు. నీవు వారిని అందరినీ చూసి సంతోషించు. నీవు చేసిన స్వల్ప పాపమునకు నీకు నరక ద్వార దర్శనం, నీవు చేసిన రాజసూయయాగం, అశ్వమేధయాగం, యజ్ఞములు, దానములు, ధర్మములు, వ్రతములకు నీకు ఉత్తమ లోక ప్రాప్తి కలిగింది. నీ పూర్వీకులు అయిన మాంధాత, నలుడు, హరిశ్చంద్రుడు, దుష్యంతుడు, భరతుడు ఎటువంటి ఉత్తమ లోకాలు పొందారో అటువంటి ఉత్తమ లోకాలు నీకు ప్రాప్తించాయి.
నిన్ను అభిమానించడానికి సిద్ధులు, సాధ్యులు, గరుదులు, గంధర్వులు, నాగులు వచ్చారు అని వారిని అందరినీ చూపాడు. ధర్మరాజు వారందరికీ వినయంగా నమస్కరించాడు. ఇంద్రుడు తిరిగి ధర్మరాజా! ఇది ఆకాశగంగ. పుణ్యమే ఇలా ఆకృతి దాల్చింది. నీవు ఇందులో స్నానం చేసి దివ్యదేహంతో ప్రకాశించు అన్నాడు. తర్వాత యమధర్మరాజు ధర్మరాజు వద్దకు వచ్చి కుమారా! నేను నిన్ను మొదటిసారిగా ద్వైతవనంలో, రెండవసారి మేరుపర్వతంలో కుక్క రూపంలో, మూడోసారి ఇక్కడ నిన్ను పరీక్షించాను. నీ మనసు చలించలేదు. నీ మనసులో శమం, దమం దమం మొదలగు గుణాలు పుష్కలంగా ఉన్నాయి. నీవు జితేంద్రియుడవు. నీకు పెట్టబడిన పరీక్షలు పూర్తయ్యాయి. నీవు గెలిచావు. ఇక నీవు స్వర్గసుఖములు అనుభవించు. రాజులకు నరకం తప్పదు అని వేదోక్తి కనుక నేను ఇంద్రుడు కలిసి నీకు నరకద్వార దర్శనం కలిగించాము. నీవు విన్న కర్ణ, భీమ, అర్జున, నకుల, సహదేవ, ద్రౌపది ఆక్రందనలు అన్నీ మేము కల్పించినవి. నీ తమ్ములు కర్ణుడు, ద్రౌపది పుణ్యలోకాలు చేరుకున్నారు. ఇంద్రుడు చెప్పినట్లు నీవు ఆకాశగంగలో మునుగు. నీకు ఈ సంసార భావం, నేను, నీవు అన్న భేదభావం నశిస్తాయి. మానవ సహజమైన రాగం, ద్వేషం, సుఖదుఖములు నశిస్తాయి. దైవత్వం సిద్ధిస్తుంది. తర్వాత స్వర్గసుఖాలు అనుభవిస్తున్న నీ సోదరులను, నీ భార్యను ఆనందంగా చూడు. ఆలస్యం ఎందుకు? ఆకాశగంగలో స్నానం చెయ్యి అని చెప్పాడు. తర్వాత యమధర్మరాజు ధర్మరాజును ఆకాశగంగ వద్దకు తీసుకొని వెళ్ళాడు. ధర్మరాజు ఆకాశగంగలో పుణ్యస్నానం చేశాడు. వెంటనే తన మనుష్య శరీరం వదిలి దివ్య శరీరం ధరించాడు. ఎప్పుడైతే ధర్మరాజు దివ్యకాంతితో కూడిన శరీరం ధరించాడో అతడిలో వైరం, మాత్సర్యం, స్నేహం, చంచల స్వభావం, గర్వం, దుఃఖం అన్నీ సమసిపోయాయి. ధర్మరాజు సాక్షాత్తు అగ్నివలె ప్రకాశింపసాగాడు. ఎదురుగా ఉన్న ఇంద్రుడిని, యమధర్మరాజును స్తుతించి వారితో కలిసి ముందుకు సాగాడు. స్వర్గంలో అర్జునుడు చతుర్భుజములు, శంఖుచక్రములు, గదా ఆయుధాలతో ప్రకాశిస్తున్న శ్రీ మహావిష్ణువును సేవిస్తున్నాడు. ద్వాదశాధిపతుల పక్కన పదమూడవ ఆదిత్యుడిగా ప్రకాశిస్తున్న కర్ణుడిని, మరుత్తులలో ఒకడుగా ప్రకాశిస్తున్న భీమసేనుడిని, అశ్విని దేవతల వలె ప్రకాశిస్తున్న నకుల సహదేవులను చూశాడు. కొంచెం దూరంలో మహారాణిలా దివ్యకాంతితో వెలిగిపోతున్న ఒక స్త్రీమూర్తిని చూసి ఇంద్రుడితో దేవా! ఈమె ఎవ్వరు? అని అడిగాడు. ఇంద్రుడు ధర్మనందనా! ఈమె మహాలక్ష్మి. ద్రుపదుడి కుమార్తెగా అయోనిజగా జన్మించింది. మహేశ్వరుడి ఆజ్ఞను అనుసరించి ఈమె మానవ కాంతగా అవతరించింది.
ఆ పక్కన ఉన్న గాంధర్వులు ఆమె కుమారులు ఉప పాండవులు. ఆ పక్కన ఉన్నవాడు గాంధర్వరాజైన ధృతరాష్ట్రుడు. ఇతడు మీ పెదనాన్న ధృతరాష్ట్రుడిగా జన్మించాడు. తర్వాత ఆయా అంశాలతో యాదవ వీరులైన సాత్యకి, కృతవర్మ అక్కడ స్వర్గసుఖాలు అనుభవిస్తున్నారు. అదిగో చూడు ధర్మనందనా! సుభద్ర గర్భమున చంద్ర అంశతో జన్మించినవాడు అభిమన్యుడు. రెండవ చంద్రుడి వలె ప్రకాశిస్తున్నాడు చూడు అని చెప్పాడు. ఇంతలో అటుగా వస్తున్న ఒక విమానం చూపి ఇంద్రుడు ధర్మనందనా! అటు చూడు. మీ తండ్రి పాండురాజు తన భార్యలైన కుంతి, మాద్రిలతో ఇటు వస్తున్నాడు అని చూపించాడు. తర్వాత అష్టవసులలో ఒకడైన భీష్ముడిని, బృహస్పతి పక్కన కూర్చొని ఉన్న ద్రోణుడిని చూశాడు. తర్వాత గాంధర్వ, యక్ష, గుహ్యక గణములతో కలిసి ఉన్న ద్రుపదుడిని, విరాటుడిని, వారి అన్నదమ్ములను, కుమారులను, బంధువులను, కేకయ, పాండ్యరాజులను, నానా దేశముల నుండి వచ్చిన మహాభారత యుద్ధంలో ప్రాణాలను విడిచిన రాజులను చూపించి వీరంతా ఉత్తమ లోకాలు పొందారు అని వివరింపజెప్పాడు. స్వర్గంలో కురుక్షేత్ర సమరంలో మరణించిన రాజులను చూపించిన విషయం విన్న జనమేజయుడు వైశంపాయనుడిని మునివర్యా! తమరు అందరి విషయములు చెప్పారు. వీరందరూ ఉత్తమ లోకాలు పొందారు అని చెప్పారు. వీరందరూ ఎంతకాలం స్వర్గంలో ఉంటారు? శాశ్వతంగా స్వర్గంలోనే ఉండిపోతారా? లేక కొంతకాలం మాత్రం ఉండి తర్వాత మానవ జన్మ ఎత్తుతారా? వివరించండి అని అడిగాడు. వైశంపాయనుడు మహారాజా! అది దేవరహస్యం. దానిని వేదవ్యాస మహర్షి నా మీద దయ ఉంచి నాకు చెప్పాడు. అది మీకు చెప్తాను. ప్రద్యుమ్నుడు సనత్కుమారుడితో కలిశాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి కుబేరలోకంలో చేరారు. పాండురాజు కుంతి, మాద్రిలతో కలిసి స్వర్గంలో ఉన్నాడు. అభిమన్యుడు చంద్రుడిలో కలిసిపోయాడు. ద్రోణాచార్యుడు బృహస్పతిలో కలిసిపోయాడు. శకుని ద్వాపరుడిలో కలిసిపోయాడు. సుయోధనుడు కొంతకాలం స్వర్గంలో స్వర్గసుఖాలు అనుభవించిన తర్వాత నరకలోకంలో తను చేసిన పాపములకు తగిన శిక్షలు అనుభవించి తిరిగి కలిపురుషుడిలో కలిసిపోయాడు. మిగిలిన కౌరవులందరూ తాము చేసిన పుణ్యకార్యములకు తగినంత స్వర్గసుఖములను, పాపకార్యములకు తగినంత నరకయాతనలు అనుభవించి తర్వాత రాక్షసగణంలో ఐక్యం అయ్యారు. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడిలో కలిసిపోయాడు. భీష్ముడు అష్టవసులలో చివరివాడు అయి వసులలో చేరాడు. ద్రుపదుడు, విరాటుడు, ధృష్టకేతువు, భూరిశ్రవుడు, శల్యుడు, శంఖుడు, ఉత్తరుడు వీరందరూ అశ్వదేవతలలో కలిసిపోయారు. ధృష్టద్యుమ్నుడు అగ్నిలో కలిసిపోయాడు. అప్పటికే ధర్మరాజు శరీరంలో కలిసిపోయిన విదురుడు ధర్మరాజుతో చేరి యమధర్మరాజుతో కలిసిపోయాడు. బ్రహ్మదేవుడి ఆదేశానుసారం బలరాముడు అనంతుడిలో కలిసిపోయాడు. శ్రీకృష్ణుడితో రాసలీలలు నడిపిన పదహారు వేల గోపికలు సరస్వతి నదిలో స్నానం చేసి అప్సరసలుగా మారి శ్రీ మహావిష్ణువును సేవిస్తున్నారు. శ్రీకృష్ణుడితో సహగమనం చేసిన రుక్మిణీదేవి లక్ష్మీదేవిలో కలిసిపోయింది. శ్రీకృష్ణుడి మిగిలిన భార్యలు లక్ష్మీదేవిలో కలిసిపోయారు. జనమేజయ మహారాజా! మహాభారత యుద్ధంలో చనిపోయిన వారు, నేను చెప్పిన వారు, చెప్పని వారు అందరూ వారి వారి అంశలైన దేవత, రాక్షస, యక్ష, గుహ్యక, గాంధర్వ బృందంలో కలిసిపోయారు. జనమేజయ మహారాజా! కురు పాండవుల విషయంలో కూడిన ఈ భారత కథ ఉపకథ సహితముగా నీకు వివరించాను. సర్పయాగ సందర్భంలో భగవానుడైన వేదవ్యాస మహర్షి అనుమతితో నేను చెప్పిన ఈ భారత కథను నీవు శ్రద్ధతో విని జ్ఞానం సముపార్జించావు అన్నాడు వైశంపాయనుడు. జన జనమేజయుడు చేసిన సర్పయాగంలో వేదవ్యాస మహర్షి ఆదేశానుసారం వైశంపాయనుడు ఈ మహాభారత కథను జనమేజయుడికి వివరించాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న వ్యాసమహర్షి శిష్యుడు ఉగ్రశ్రవసుడు ఈ భారత కథను ఆమూలాగ్రము విన్నాడు. నైమిశారణ్యంలో శౌనక మహర్షి తలపెట్టిన సత్రయాగ సందర్భంలో శౌనకాది మహర్షులు ఉగ్రశ్రవసుడిని పుణ్యకథను వినిపించమని కోరడంతో ఉగ్రశ్రవసుడు తను విన్న మహాభారత కథను రసవత్తరంగా వారికి వినిపించాడు. తరువాత వారితో మహామునులారా! నేను జనమేజయుడు సర్పయాగం చేసిన సందర్భంలో వైశంపాయన మహర్షి ఈ భారత కథను వినిపించగా దానిని విన్నాను. ఆ కథను నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. సత్రయాగం ఆస్తికుని ప్రయత్నం వలన ఆగిపోయింది. సర్పయాగమును ఆపి సర్పములను రక్షించిన ఆస్తికుడిని జనమేజయుడు పూజించి తగు విధంగా సత్కరించాడు. ఋత్విక్కులకు కానుకలను ఇచ్చాడు. తరువాత వేదవ్యాస మహర్షిని, వైశంపాయనుడిని వేదోక్తముగా సత్కరించిన తరువాత జనమేజయుడు హస్తినాపురం ప్రవేశించాడు. ఋషులారా! ఈ భారత కథను రచించిన వేదవ్యాస మహర్షి ఋషులలో అగ్రగణ్యుడు. సత్యం గ్రహించినవాడు. వేదములే రూపముగా ధరించినవాడు. విజ్ఞాన ఖని. బ్రహ్మజ్ఞాని. శౌచం, శాంతి, క్షమ, దాంతి, తపోనిష్ఠ కలవాడు. ధర్మములను ఉపదేశించడంలో దిట్ట.
పాండవుల కీర్తి ప్రతిష్టలను లోకములకు చెప్పడానికి, అనేక మంది రాజుల గురించి సామాన్య జనులకు తెలియపరచడానికి, దేవదేవుడైన వాసుదేవుడి లీలా విశేషములను వివరించడానికి, సర్వ దేవ జాతులు ఎలా పుట్టారు, ఎలా లీనమయ్యారు అన్న విషయం సామాన్యులకు అందించడానికి, సకల విధమైన ధర్మములు లోకానికి అందించడానికి పంచమ వేదముగా పేరు తెచ్చుకున్న ఈ భారత కథను రచించాడు. ఈ ఇతిహాసమును వ్యాసుడు మూడు సంవత్సరాల కాలం రచించాడు. ధర్మ, అర్థం, కామం, మోక్షం అను పురుషార్థంలో చెప్పబడిన ధర్మ సూక్ష్మములను ఈ మహాభారత కథలో సమూలముగా చెప్పబడ్డాయి. ఈ మహాభారత కథలో చెప్పబడిన ధర్మాలు లోకంలో ఎక్కడైనా చెప్పబడి ఉండవచ్చు, కానీ ఈ కథలో చెప్పని ధర్మాలు లోకంలో చెప్పలేదని వ్యాసుడు స్వయంగా చెప్పాడు. సర్పయాగ సందర్భంలో వ్యాసుడి ఆదేశానుసారం వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పిన ఈ భారత కథను ఆమూలాగ్రము విని నేను ధన్యుడిని అయ్యాను. ఆ వేద వ్యాసుడి కరుణ వలన మీ అందరి ఆదరాభిమానాలతో నేను మీకు వినిపించాను. ఈ పుణ్యకథను మొదటి నుండి చివరి వరకు పర్వదినములలో ఎవరు భక్తి శ్రద్ధలతో వింటారో వారికి పాపములు నశించిపోయి స్వర్గలోక సుఖములు అనుభవించి చివరికి మోక్షం పొందుతారు. వారు చేసిన బ్రహ్మహత్య మొదలగు ఘోర పాపములు సహితం నశిస్తాయి. దైవ కార్యములు, పితృకార్యములు జరిగే సమయంలో ఈ మహాభారత కథను ఎవరు బ్రాహ్మణులకు వినిపిస్తారో వారికి ఆయా పుణ్యకార్యములు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మహాభారత కథను పూర్తిగా వినకున్నా ఏ కొంచెమైనా చెవి సోకిన వారి సమస్త పాపములు నశిస్తాయి. మునులారా, ముందు ఈ మహాభారత కథను జయ అనే పేరుతో ప్రసిద్ధి చెందినది. అందుకని క్షత్రియులు ఈ ఇతిహాసమును వింటే వారికి సదా జయం కలుగుతుంది. కన్యలు వింటే మంచి వరుడు దొరుకుతాడు. మునులారా, ఈ భారత ఇతిహాసంలో అత్యంత ముఖ్యుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి మీద అచంచలమైన భక్తి విశ్వాసములతో ఈ మహాభారత ఇతిహాసం వింటారో వారికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. వ్యాసమహర్షి కరుణతో ఎవరికి ఈ ఇతిహాస అర్థం స్ఫురిస్తుందో అట్టివాడికి వేదములు, ఉపనిషత్తులు, పురాణములు, సకల శాస్త్రములు అవగతమవుతాయి. జనులు అతడిని కీర్తిస్తారు. అతడికి బ్రహ్మజ్ఞానం అలవడుతుంది అని సూతుడైన ఉగ్రశ్రవసుడు శౌనకాది మునులకు తృప్తి కలిగేలా మహాభారత కథను చెప్పాడు. అది విన్న శౌనకాది మునులు పరమ ఆనందం చెంది ఉగ్రశ్రవసుడిని ఘనంగా సత్కరించారు.
కాబట్టి ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి పాపములు నశించి మోక్షం లభిస్తుంది. శ్రీకృష్ణుని అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.